కొట్టిలా మనల్ని ఎవర్రా కొట్టింది? కై కై తెగిపోయి పోతున్నదే బాయ్. గోవిందా గోవిందా.
జాలితోటి నాకు జామ పండు ఇచ్చి తల మీద చేయి పెడితే తండ్రి లెక్కనుకున్నా.
ఇది కథ కాదు జీవితం.
హలో గైస్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ మంచిగానే ఉన్నారని అనుకుంటున్నా. ముందుగా ఈ వీడియోని ట్యాప్ చేసిన ప్రతి ఒక్కరికి Sankarnthi శుభాకాంక్షలు. అండ్ లిటరలీ Sankarnthi అయిపోయి కూడా 3-4 డేస్ అవుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి 18th జనవరి. నేను ఆ రోజు ఫుల్ జోష్లో ఉండి ఇంట్రో రికార్డ్ చేయడం అయితే మర్చిపోయి ఉండే. నా ఒర్రి ఒర్రి గొంతు కూడా పోయింది. అందుకే 4 డేస్ గ్యాప్ తీసుకొని ఈరోజు అయితే ఇంట్రో రికార్డ్ చేస్తున్నా. వీడియో మాత్రం చాలా అంటే చాలా క్రేజీ వచ్చింది. మా స్కూల్ ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయిపోయి మన బొరాన్ బండి వాళ్ళ ఇంటి మీద మొత్తం క్యాంపింగ్ చేసేసినాం. 2 డేస్ మాత్రం నాన్ స్టాప్ హవా. ఈ వీడియోలో ప్రతి ఒక్కటి నేను ఇంక్లూడ్ చేసి పెట్టిన. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీరు ఖచ్చితంగా ఎంటర్టైన్ అవుతారు. And don't forget to subscribe to the channel and like this video.
Okay, ready.
Sir sir sir, ఏంటి సార్ అది?
Salute.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
పాత ఇనుప సామాన్ కొంటాం, ప్లాస్టిక్ డబ్బాలు కొంటాం, ఇనుప రేకులు కొంటాం, బీరు సీసాలు కొంటాం, అట్టాలు కొంటాం.
A few moments later.
కొంచెం తీసి పెట్టు, మళ్ళీ మధ్యలో పడుతుంది. అది పద్ధతి కాదు, ముంగడేసుకుందాం. ఊపర్ ఊపర్ కదా.
చిన్నది మడుగు, చిన్నది శాప, పెద్దది శాప, చిన్నది మడుగు, పెద్దది మడుగు, చిన్నది శాప, పెద్దది శాప. గంగమ్మను నమ్ముకున్న జాలరి వాళ్ళం, తెల్ల తెల్ల అలల పైన తెప్పల తాళం, గంగమ్మ వారసులం, గంగపుత్రులం. చిన్నది మడుగు, పెద్దది మడుగు.
తీసిపెట్టమ్మా, నువ్వు మధ్యలో అయితే నేను ఇప్పుడే చెప్పినా లపడ కూర్చో, మరి నీ ఇష్టం. అగో మధ్యలో ఎత్తాను బాబు, నువ్వు నీకు చలాన్ కొడతా అనవసరంగా.
నాకు అర్థం కాలేదు సార్.
చలాన్ పడుతుంది 1000 రూపాయలు మధ్యలో వేసిన వాళ్ళకి.
Intelligent fellow.
నా డోరు తెగిపోయిందే బాయ్, బాయ్ తెగిపోయి పోతున్నదే బాయ్. గోవిందా గోవిందా, బంగారు కైకి పోయింది.
A few moments later.
నువ్వు వెళ్ళిపో, నీ కైకి తెగిపోయింది, ఇంట్లోకి పో. ఇంటికి పో. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియోలో డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయబోతున్నాం. మన ఫస్ట్ కంటెస్టెంట్ వచ్చేసి మన ధనలక్ష్మి భరత్. కమాన్ భరత్.
Hey, I've seen this one. I've seen this one. This is a classic.
పాడు గజాల.
బురాన్ బండి, ఇప్పుడు నువ్వే డాన్స్ చేయాలి. నువ్వు తప్పించుకున్న వాంతాన వదిలిపెట్టేదే లేదు. నువ్వు పైకి రా ఫస్ట్. బురాన్ బండి పైకి రాకపోతే కాల్ రికార్డింగ్ చేస్తాను, ఇష్టం.
వచ్చిందండి వయ్యారి.
జాలితోటి నాకు జామ పండు ఇచ్చి తల మీద చేపెడితే తండ్రి లెక్కనుకున్నా. ఎన్ని గిన్నెల పాలు పోసి నాకిస్తుంటే తండ్రి గుణము.
మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
ఇది కథ కాదు జీవితం.